ఈనాడు కాపు ప్రజాప్రతినిధుల్ని సత్కరించడానికి, అదేవిధంగా కాపు ఉద్యోగ జేఏసీ తరపున రాష్ట్రంలో ఉన్న అన్ని వివిధ సంఘాలు అందరూ కూడా కలిసి ఈనాడు యొక్క కార్యక్రమానికి పూనుకోవడం చాలా ఆనందంగానూ సంతోషంగానూ ఉంది. ఇక్కడ మానవుడు సంఘజీవి. ఈ సమాజంలో మనం ఎదగాలంటే కుల మతం ప్రాతిపదికన జరిగే ఈ సమాజ నిర్మాణంలో మన కాపు కులం తరపున అందరూ ఐకమత్యంగా కలిసిమెలిసి ఒకరి ఎదుగుదలకు మరొకరు సహాయపడుతూ కృషి చేసుకోవాల్సిన బాధ్యత ఉంది. అందరూ కలిసికట్టుగా సాధించుకోవాల్సిన అవసరం ఉంది. పోరాడితేనే కానీ ఏది పొందలేని పరిస్థితుల్లో రాజకీయ అధికారంతో అన్నీ సాధించగలగమని అన్ని స్థాయిల్లో రాజకీయ అధికారాన్ని సాధించడం కోసం ఓ ఉద్యోగ తను చేసే సహాయ సహకారాలతో పోల్తే ఒక రాజకీయ ప్రజాప్రతినిధిగా రాజకీయ అధికారాన్ని సంపాదించడం ద్వారా ఆ యొక్క సంఘ అభివృద్ధికి, సమాజ అభివృద్ధికి, ఆ కుల అభివృద్ధికి ఎంతో దోహదపడుతుందనే ఆలోచనతోటి రాజకీయ అధికార సాధన కోసం అన్ని స్థాయిల్లోనూ మనం ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అది రిజర్వేషన్ల సాధన కానివ్వండి, లేదా ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా ఎదుగుదలకు కానివ్వండి, ఉద్యోగుల ఎదుగుదలకు కానివ్వండి, కుల ఎదుగుదలకు కానివ్వండి, రాజకీయ అధికారం అనేది చాలా ముఖ్యమైంది. ఆ సాధనలో అందరూ కలిసికట్టుగా ముందుకెళ్ళాలి. ఈనాడు ఉద్యోగులు కూడా చాలా చైతన్యవంతులయ్యారు. వారు కూడా అనేక విషయాల్లో మొన్న చూశాను మా ఎన్నికల్లో, మొన్న ఎన్డీఏ కూటమి తరపున pawankalyan గారి యొక్క సారథ్యంలో మరి ఎన్డీఏ కూటమి ఈనాడు రాష్ట్రంలో విజయ దుందుభి బేగించి ఎంత భారీ మెజార్టీలతో రాష్ట్రంలో అధికారాన్ని కైవసం చేసుకుందంటే ఈ జేఏసీ తరపున ఉద్యోగులు, కాపు సామాజిక వర్గం చేసినటువంటి కృషి కీలకమైనది, వెలకట్టలేనిదని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నా.